జై హింద్, జై భారత్. Telangana ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్సీల, ఎమ్మెల్యేల యొక్క నెల జీతాన్ని నేషనల్ డిఫెన్స్ ఫండ్కు ఇవ్వాలని భావించడం అనేది శుభపరిణామం. నేనుగా నా మొదటి ఎమ్మెల్సీ నెల జీతాన్ని సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు కోరినట్లుగా నేషనల్ డిఫెన్స్ ఫండ్కు ఇవ్వడానికి నా సంసిద్ధతను వ్యక్తం చేస్తూ, మొట్టమొదటిసారిగా ప్రజాప్రతినిధి అయిన సందర్భంలో నాకొచ్చే మొదటి జీతాన్నే వీర జవాన్లకు, ఈ దేశ భద్రత కోసం పనిచేసే డిఫెన్స్ సోదరులందరికీ కూడా విరాళంగా ముఖ్యమంత్రి గారు ప్రకటించడం అనేది గర్వంగా ఉంది. ఇది నా అదృష్టంగా భావిస్తున్నా. మిగతా పార్టీల ప్రజాప్రతినిధులు కూడా ఈ విధంగా నిర్ణయం తీసుకొని త్రివిధ దళాలకు మన యొక్క సంఘీభావాన్ని ఉడతాభక్తిగా మనం తెలియజేయాల్సిన సందర్భం కాబట్టి, దేశ ఐక్యతకు, దేశ సమగ్రతకు విఘాతం కల్పించే శక్తుల పట్ల మనమందరం ఒకటే అనే భావనను దేశం మొత్తం కల్పించాల్సిన బాధ్యత ఉంది. దాన్ని అందరూ కూడా ఆహ్వానించాలని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
Subscribe us and press the bell icon for more interesting updates.